கத்துக்கரவை கனங்கள் பலகரந்து செத்தார் திரளழிச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோமலரதம் பொற்கொடியே புத்தரவலுகுல் புனமையிலே போதராய். சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகந்து முகல் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்த குறுங்கும் பொருளேலோரெம்பாவாய்.
అబ్బా, ఇదేంటే ఎన్ని ఆవులో ఎన్ని దూడలో, బొజ్జ నిండా పాలు తాగి చెంగు చెంగున గెంతే తువ్వాయిల్ని, వాటిని చూస్తూ సంతోషిస్తూ అంబారావాలు చేస్తున్న గోమాతల్ని చూసి తెగ ముచ్చట పడిపోతూ అంది ఓ గోపిక. ఇంత గోసంపద కలిగిన వాళ్ళు కనుకనే వీళ్ళని కలిగిన వాళ్ళు అంటారు. ఎంత ఐశ్వర్యం ఉంటే మాత్రం తెల్లారిపోతూ ఉంటే ఇంకా నిద్రపోతుందా ఇది? ఏం చూసుకుని ఆ మిడిసిపాటు అందో గోపిక నిద్రపోతున్న స్నేహితురాలు వంక చూస్తూ. వాళ్ళ అన్నయ్యల్ని చూసుకుని గర్వం. వీళ్ళనా అంది పాలు పితుకుతున్న యువకుల్ని చూపించి ఎగతాళిగా నవ్వుతూ. ఏంటి అంత తేలిగ్గా తీసిపారేస్తున్నావు? యాదవ కులంలో యువకులంటే ఏమనుకున్నావు? పాలు పితికే భుజములే కాదు, అవసరమైతే శత్రువుల ఇంటికి వెళ్ళి వాళ్ళ దేహశుద్ధి చేయగల బలము సాహసము ఉన్న యువకులు తెలుసా అని ధీమాగా చెప్పిందొక గోపిక. దీని ఐశ్వర్యము అన్నయ్యల శౌర్యము ఒక ఎత్తైతే దీని అందం ఒక ఎత్తే, అది అహంకారం దీనికి అంది మరో గోపిక. ఎవరేమన్నా నిద్రిస్తున్న గోపిక లేవనే లేదు. నిద్రిస్తున్న ఆమె భంగిమను నిశితంగా చూసింది ఆండాళ్ తల్లి. ఏదో తోచింది. ఒసేయ్, నీ కటిభాగం పడగ విప్పి చుట్ట చుట్టుకొని పడుకున్న పాము పుట్టలా ఉంది అంది. సాహితీ చరిత్రలో జఘన భాగాన్ని అంతకు ముందెవరూ పోల్చని పోలిక అది. నీ కురులు స్వేచ్ఛగా తిరుగాడే నెమలిపించాల్లాగా ఉన్నాయి అంది. అర్థం కాలేదా? సర్లే, కాకపోతే పోని. నీలవర్ణ శోభితుడైన శ్రీకృష్ణస్వామిని గురించి పాడుకుంటూ ఉంటే గొంతు కలపకపోగా ఇంకా నిద్రపోతున్నావా, లేలే అని మందలింపుతో కూడిన హెచ్చరిక చేస్తోంది గోపికలతో కలిసి ఆండాళ్ తల్లి.